రెండవ వాక్యం వరకు. కీర్తనలు 142 మొదటి రెండు వచనాలు చదువుకుందాం. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. Praise the lord, హల్లెలూయా. ఈరోజు యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. దావీదు గారు ప్రార్థన చేసినట్లుగా మనము కూడా ప్రార్థించాలి. ఈ రోజున యేసయ్య నీ జీవితంలో అద్భుతాలు జరిగించబోతున్నాడు. ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరుగుతున్నాయి. ప్రార్థన చేసినప్పుడు స్వస్థతలు జరుగుతున్నాయి. ప్రార్థన చేసినప్పుడు విడుదల జరుగుతుంది. ప్రార్థన చేసినప్పుడు కుటుంబంలో సమాధానము. ప్రార్థన చేసినప్పుడు పాపములు ఒప్పుకోగలుగుతావు. ప్రార్థన చేసినప్పుడు సూచకక్రియలు జరిగించగలుగుతాయి. ప్రార్థన చేసినప్పుడు నీలో విశ్వాసమును బలపరుస్తున్నాడు, నీలో విశ్వాసమును స్థిరపరుస్తున్నాడు, నీలో ఆయన అభిషేకంతో నింపుతున్నాడు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీకు కలిగిన బాధ, ఏ బాధ అయినా సరే, ఏ కష్టమైనా సరే, ఏ రోగమైనా సరే, మీరు ఏ అప్పులో ఉన్నా, ఏ కష్టములో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, మీరు గనుక దేవుని దగ్గర బహు వినయముగా తగ్గించుకొని వినయముతో విధేయతతో దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు చేస్తున్నాడు. ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరుగుతున్నాయి. ప్రార్థించినప్పుడు స్వస్థతలు జరుగుతున్నాయి. ప్రార్థించినప్పుడు సూచక క్రియలు జరుగుతున్నాయి. ప్రార్థన చేసినప్పుడు విడుదల కలుగుతుంది. ప్రార్థన చేసినప్పుడు పాపములు ఒప్పుకుంటున్నావు. ప్రార్థన చేసినప్పుడు నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలను సాధ్యము చేయగలుగుతాయి. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేయండి, అద్భుతాలను చూడండి. ప్రార్థించండి, యేసునామంలో ప్రార్థించండి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అద్భుతాలను మీ సంఘములో, మీ గృహములో పొందండి. ఈరోజు నీ వ్యాపారం నష్టంలో ఉందా? అనారోగ్యంతో ఉన్నావా? ఈరోజు అప్పుల్లో ఉన్నావా? ఈ నీ మనసులో అనేకమైన వేదనలతో కృంగి ఉన్నావా? అయితే ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతాలు జరిగిస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను. హల్లెలూయా. ఈ రోజున దేవునికి మొరపెట్టండి, దేవునికి ప్రార్థించండి, దేవుని యొక్క నామములో దేవుని సన్నిధిలో అంగలార్చండి, బహు వినయముగా ప్రార్థించండి. నీకు కలిగిన బాధంతా ప్రభుకు చెప్పండి. దేవుడు నీ బాధను తొలగిస్తాడు, నీ శ్రమను తొలగిస్తాడు, నీ కష్టాలు తొలగిస్తాడు, నీ అప్పులు తొలగిస్తాడు, నీ హృదయంలో ఉన్న వేదన తొలగిస్తాడు, నీ అవమానమును దేవుడు తొలగించి రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వగలుగుతాడు. ఎక్కడైతే ప్రార్థన జరుగుతున్నాయో, ప్రార్థన జరిగే సంఘం, ప్రార్థన జరిగే గృహాలు, ప్రార్థన జరుగుతున్న స్థలాల్లో దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తున్నాడు. భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, బహు వినయముగా ఆయన సన్నిధిలో నేను మొరపెడుచున్నాను. ఈ రోజున నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు, వినయముతో విధేయతతో తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని పైన ఆనుకొని, దేవుని పైన విశ్వాసం ఉంచి, దేవుని వాక్యమును నమ్మి ప్రార్థన చేస్తే, యేసుక్రీస్తు నామములో ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవుడు వారికి కృప చూపిస్తున్నాడు. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవుడు వారిని ఆదరిస్తున్నాడు. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి కుటుంబంలో దేవుని రక్షణ దొరుకుతుంది, అద్భుతాలు చూడగలుగుతున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థించు. అద్భుతాలు ఆగిపోయినవా? స్వస్థతలు ఆగిపోయినవా? ఈ రోజున నీ కుటుంబంలో ఏ ఆశ్చర్యమైన కార్యాలు జరగకుండా ఉన్నాయో మీరు గనుక ప్రార్థించడం ప్రారంభిస్తే అద్భుతాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిలో తెలియజెప్పుకొనుచున్నాను. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసినప్పుడు దేవుని సన్నిధానములో బహు వినయముగా తగ్గించుకొని మన బాధంతా ప్రభుకు చెప్పినప్పుడు ప్రార్థన విని దేవుడు జవాబిస్తాడు. హల్లెలూయా. దేవుడు జవాబిచ్చేవాడు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి దేవుని సేవకుడా, దైవ జనురాలా, యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీవు గనుక ప్రార్థన చేయటం ప్రారంభిస్తే నీ కుటుంబములో, నీ సంఘములో అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతాలు మీరు చూడగలుగుతారు. ఎందుకంటే యేసయ్య వాక్యం సెలవిస్తుంది, యిర్మీయా గ్రంథములో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని మాట్లాడుతున్నాడు. ఆయనకు గనుక మనం ప్రార్థన చేస్తే, యేసయ్యకు ప్రార్థన చేసినప్పుడు, యెహోవాకు ప్రార్థించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం వేడుకున్నప్పుడు, ప్రార్థించినప్పుడు, మొరపెట్టినప్పుడు దేవుడు నీ ప్రార్థన విని నీ అవసరాలు తీర్చగలుగుతాడు, నీ బాధను తొలగించగలుగుతాడు, నీ శ్రమను తొలగించగలుగుతాడు, నీ అనారోగ్యమును తొలగించగలుగుతాడు, నీ పాపమును చూడిపించగలుగుతాడు, నీ శాపమును చూడిపించగలుగుతాడు. ఎవరైతే యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే యేసునామములో ప్రార్థన చేస్తున్నారో, యేసయ్య వాక్యం సెలవిస్తుంది. లూకా యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం చూస్తే, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తానని చెప్పిన దేవుడైన ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీవు గనుక పట్టుదలతో ప్రార్థన చేస్తున్నప్పుడు, నీవు గనుక విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు, నీవు గనుక తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు, నీవు గనుక పాపములు ఒప్పుకొని ప్రార్థన చేస్తే కుటుంబంలో అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. మన దేవుడు ఎవరంటే ప్రార్థనకు జవాబిచ్చేవాడు. హల్లెలూయా. ఏలియా ప్రార్థన చేశాడు. 3.5 సంవత్సరాలు వర్షం కురవని సమయంలో భూమి ఎండిపోయింది, పంటలు పండటం లేదు. అయితే ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఇజ్రాయెల్ దేశంలో దేవుడు అత్యధికమైన వర్షమును కురిపించి కావలసినటువంటి నీరును సమృద్ధిగా కుమ్మరించాడు. పంట పొలాలకు కావలసిన వర్షాన్ని సమృద్ధిగా కుమ్మరించాడు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీవు గనుక దేవునికి ప్రార్థన చేస్తే ఈ రోజున నీ కుటుంబంలో ఏ అద్భుతాలైతే ఆగిపోయి ఉన్నావో, ఏ ఆశ్చర్యమైన కార్యాలు జరగకుండా ఉన్నాయో, స్వస్థత లేకుండా ఉన్నారా? ఈ రోజు నీ కుటుంబంలో నీ భర్తకు బాగలేదా, నీ భార్యకు బాగలేదా, నీ బిడ్డలకు బాగలేదా? ఈ రోజున ఏ సమస్య అవుతుందో ఆ సమస్య విషయంలో నీవు గనుక దేవుని సన్నిధిలో బహు వినయముగా మొరపెట్టినప్పుడు, దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు నీకు జవాబు ఇవ్వగలుగుతాడు, స్వస్థపరచగలుగుతాడు, అద్భుతం చేయగలుగుతాడు, విడుదల కలిగించగలుగుతాడు. హల్లెలూయా. ఏలియా ఆసక్తిగా ప్రార్థన చేశాడు. Praise the lord. వర్షం లేని సమయంలో వర్షాన్ని కురిపించాడు. హల్లెలూయా. మత్తయి అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయంలో మనం చూస్తే మొదటి 1 వచనం చూస్తే, కొర్నేలని ఒక అధిపతి, ఒక శతాధిపతి, ఒక అధికారి, ఉన్నతమైన అధికారి, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మధ్యాహ్న కాల సమయంలో దేవుడు తన ప్రార్థన విన్నాడు, తన కుటుంబాన్ని రక్షించాడు. Praise the lord. హల్లెలూయా. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారికి రక్షణ దొరుకుతుంది. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారికి విమోచన దొరుకుతుంది. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి హృదయంలో సమాధానము దొరుకుతుంది. Praise the lord. హల్లెలూయా. కొర్నేలు ప్రార్థన చేస్తున్నాడు, కొర్నేలు ప్రార్థన చేస్తున్నాడు, దైవజనుడు రావాలని, మా కుటుంబానికి యేసయ్య వాక్యం ప్రకటించాలని, వాక్యమును అందించాలని దేవుని సేవకుడు కొరకు ప్రార్థన చేశాడు. దేవుడు కొర్నేలు యొక్క ప్రార్థన విని దేవుడు అద్భుతం జరిగించాడు. అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయంలో మనం చూస్తే, ఇటలీ పటాలములో శతాధిపతి అను ఒక కొర్నేలి అని భక్తిపరుడు ఉండెను. హల్లెలూయా. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండువాడు. పగలు ఇంచుమించు 3 గంటల సమయములో దేవుని దూత అతని యొద్దకు వచ్చి, కొర్నేలు నీవు పిలుచుట, కొర్నేలు అని పిలుచుట దర్శనమందు తేటగా ఆ భక్తి ఆ శతాధిపతికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. హల్లెలూయా. తన కుటుంబం రక్షించబడాలని, తన కుటుంబానికి బాప్తిసం కావాలి, తన కుటుంబం దేవుని సన్నిధిలో చేరాలని, తన కుటుంబము నిజమైన దేవుణ్ణి నమ్ముకోవాలని ఒక అధికారి, ఒక ఉన్నతమైన అధికారి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దైవజనుడి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దైవజనుడు ఆ స్థలానికి వచ్చాడు, వాక్యం ప్రకటించాడు, ఆ కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. నిజమే, రక్షణ కొరకు నీ కుటుంబానికి రక్షణ దొరికింది. ఈ రోజున నీ భర్తకు రక్షణ లేదా, నీ భార్యకు రక్షణ లేదా, నీ రక్షణ లేదా, నీ కొడుకుకి రక్షణ లేదా, నీ కూతురికి రక్షణ లేదా, ఈరోజు నీ గ్రామంలో రక్షణ లేదా, నీ సంఘంలో ఇంకా రక్షించబడకుండా ఉన్నారా, ఇంకా మారు మనసు లేకుండా ఉన్నారా, ఇంకా బ్యాప్టిజం లేకుండా ఉన్నారా? ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఒక దైవ సేవకుని పంపించి మీ కుటుంబానికి వాక్యం ప్రకటించి మీ కుటుంబమును రక్షిస్తాడు దేవుడు. హల్లెలూయా. కొర్నేలు అనే వ్యక్తి ఒక ఉన్నతమైన పోలీస్ ఆఫీసరు. ఆయన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవుని యందు భయభక్తులుగా ఉన్నాడు. దేవుడు ప్రార్థన విన్నాడు. ఆ కొర్నేలు ఇంటికి పేతురుని పంపిస్తాడు.
పేతురు ద్వారా వాక్యవర్తమానం అందించబడ్డప్పుడు ఆ కుటుంబం అంతా మారు మనసు పొంది యేసయ్యను సొంత రక్షకుడిగా, నిజమైన దేవుడిగా, ఆరాధనకు అర్హుడిగా, పూజకు అర్హుడిగా యేసు ప్రభుని వారి ఇంటిలో చేర్చుకున్నారు, వారి హృదయంలో చేర్చుకున్నారు. నిజమైన దేవుణ్ణి వారు ఆరాధించడానికి విశ్వాసంతో కనిపెట్టి ప్రార్థన చేశారు. ఈ రోజున ఇంకా నీకు రక్షణ లేకుండా ఉన్నావా? నిజమైన దేవుణ్ణి నమ్మలేని వ్యక్తులుగా ఉన్నారా? ఇదిగో ప్రభునితో మాట్లాడుతున్నాడు. నీవు గనక విశ్వాసం ఉంచితే, నీవు గనక దేవునికి ప్రార్థన చేస్తే, నీవు గనక యేసయ్యకు ప్రార్థన చేస్తే నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, నీ సంఘాన్ని రక్షిస్తాడు, నీ గ్రామాన్ని రక్షిస్తాడు, నీ దేశాన్ని రక్షిస్తాడు. ఈ దేవుడు ఎవరంటే ప్రార్థనకు జవాబిచ్చే శక్తిగల దేవుడు ఆయనే ప్రభువైన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. కొర్నేలు ప్రార్థన విన్నాడు, కుటుంబాన్ని రక్షించాడు. ఏలియా ప్రార్థన విన్నాడు, వర్షాన్ని కురిపించాడు. మంచి కరువు కాలంలో, వర్షం లేని సమయంలో, భూమి ఎండిపోతున్న సమయంలో ఏలియా ప్రార్థన చేసినప్పుడు వర్షము కురిసింది. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున అద్భుతాల కొరకు ప్రార్థించండి, స్వస్థతల కొరకు ప్రార్థించండి, సూచక క్రియల కొరకు ప్రార్థించండి, సంఘ అభివృద్ధి కొరకు ప్రార్థించండి, దేశక్షేమం కొరకు ప్రార్థించండి, ఆ నాయకుల కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు, ప్రభుత్వ అధికారుల కొరకు, నూతనంగా నియమించబడుతున్న ముఖ్యమంత్రుల కొరకు, ఎంపీల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, మనుషులందరి కొరకు కనుక మనము కనుక ప్రార్థన చేస్తే మన దేశాన్ని దేవుడు రక్షిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. ప్రార్థన మన పరిస్థితులను మార్చగలిగింది. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ హృదయములో అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతున్నాయి. అద్భుతాల కొరకు ప్రార్థించండి, స్వస్థత కొరకు ప్రార్థించండి, విమోచన కొరకు ప్రార్థించండి, విడుదల కొరకు ప్రార్థించండి, రక్షణ కొరకు ప్రార్థించండి. దేవుని కార్యములు మీ గృహములో, మీ సంఘములో, మీ గ్రామములో జరగాలంటే నీవు గనుక విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు అనేకమైన అద్భుతాలు చేస్తాడు. ఎప్పుడైతే మనము అద్భుతాల కొరకు ప్రార్థన చేస్తున్నామో దేవుడు అద్భుతాలు జరిగిస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుతాల కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థించండి. దేవుని అద్భుతాలు ఆగిపోలేదు. Praise the lord. మన దేవుడు ఎవరంటే నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయనలో మార్పు లేదు, నిరంతరం ఒకటే రీతిగా ఉంటాడు. ఆయన నిరంతరం కూడా యుగ యుగములకు దేవుడై ఉన్నాడు. నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడైనా నీవు గనుక ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వినగలుగుతాడు, నీ కుటుంబములో అద్భుతాలు జరిగిస్తాడు. అద్భుతాల కొరకు ప్రార్థించండి. Praise the lord. దేవా, నాకు ఉద్యోగం లేదు ప్రభువా, గర్భఫలం లేదు ప్రభువా, సంఘం అభివృద్ధి లేదు ప్రభువా, ఇల్లు లేదు ప్రభువా, స్థలం లేదు ప్రభువా, నాయనా మా కుటుంబంలో అనేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రభువా, పేదరికము, కరువు, అనారోగ్యము, నాయనా పాపములతో ఉన్నామయ్యా. అయ్యా మా కుటుంబమును రక్షించండి, పరిశుద్ధపరచండి, మా కుటుంబాన్ని విడిపించండి, మా కుటుంబములో నీ రక్షణ భాగ్యం, నీ ఆశీర్వాదం మాకు దయచే ప్రభు అని మీరు అద్భుతాల కొరకు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు.
Praise the lord, హల్లెలూయా. యేసయ్య వాక్యము సెలవిస్తుంది కదా, ప్రార్థన ద్వారా మనము అద్భుతాలు చూడవచ్చు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నామో, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, యేసయ్య వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక, తనకు ప్రార్థన చేయ వారందరి యెడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక రోమ 10వ అధ్యాయము 12వ వాక్యం చదువుకుందాం. ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉన్నాడు. తనకు ప్రార్థన చేయ వారందరి యెడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారు ఎడల వారు రక్షించబడతారు. దేవునికి స్తోత్రం. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారు రక్షించబడుతున్నారు. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి పాపాలు క్షమించబడుతున్నాయి. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారు స్వస్థత పొందుకుంటున్నారు. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి కుటుంబాల అద్భుతాలు జరుగుతున్నాయి. అద్భుతాల కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేవుడు నీ ప్రార్థన వింటాడు. స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. అప్పుల నుంచి విడుదల కలగాలని ప్రార్థన చేస్తున్నావా? అప్పుల నుంచి విడిపిస్తాడు. అద్భుతం కొరకు ప్రార్థన చేస్తున్నావా? అద్భుతం జరిగిస్తాడు. ఇల్లు కొరకు ప్రార్థన చేస్తున్నావా? ఇల్లుకు సాయం చేస్తాడు. స్థలం కొరకు సాయం ప్రార్థన చేస్తున్నావా? స్థలమును సాయం చేస్తాడు. ఈ రోజున గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తున్నావా? ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో, నీవు గనక విశ్వాసముతో పట్టుదలతో దేవుని ఎదుట తగ్గించుకొని బహు వినయముగా ఆయన సన్నిధిలో నీ బాధ, నీ శ్రమ, నీ కష్టాలు, నీకున్న ఇబ్బందులు చెప్పుకొని ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. హల్లెలూయా. అద్భుతముల కొరకు ప్రార్థించండి. అద్భుతాలు ఆగిపోలేదు. అద్భుతాలు నిన్న నేడు ఒక్కటే రీతిగా దేవుడు జరిగిస్తాడు. యేసయ్య పరలోకం నుంచి వచ్చేంత వరకు, ఆయన రాకడ పర్యంతం వరకు దేవుడు నీ కుటుంబంలో అద్భుతాలు చేస్తాడు, స్వస్థతలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు, మీ కుటుంబమును ఆశీర్వదిస్తాడు, మీ కుటుంబమును రక్షిస్తాడు. Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు సంఘానికి, ఇదిగో మీరు విశ్వాసంతో ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. Praise the lord. వినయముతో ప్రార్థన చేయండి, తగ్గించుకొని ప్రార్థన చేయండి, పాపమును ఒప్పుకొని ప్రార్థన చేయండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన నీ కుటుంబంలో అనేకమైన అద్భుతాలు జరిగించేది ప్రార్థన మాత్రమే. ప్రార్థన ఆగిపోయినప్పుడు అద్భుతాలు ఆగిపోతున్నాయి. ప్రార్థన ఆగిపోయినప్పుడు స్వస్థతలు ఆగిపోతున్నాయి. ప్రార్థన ఆగిపోయినప్పుడు నీ కుటుంబంలో ఆశీర్వాదం లేకుండా ఉంటుంది. ప్రార్థన ఆగిపోయినప్పుడు దేవుని కార్యములు చూడలేము. ఎప్పుడైతే ప్రార్థన చేయటము ప్రారంభిస్తున్నావో, ప్రార్థన ప్రారంభించే గృహాలలో, ప్రార్థన ప్రారంభిస్తున్నటువంటి సంఘాలలో, ప్రార్థన ప్రారంభిస్తున్నటువంటి సేవకులుగా, సేవకురాలుగా, విశ్వాసుగా మీరు ప్రారంభిస్తే దేవుడు అనేకమైన అద్భుతాలు మీ కుటుంబంలో, మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. Praise the Lord, hallelujah.
హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. మరణకరమైన రోగం వచ్చింది. యెషయా గ్రంథము 38వ అధ్యాయంలో మనం చూస్తే 1 నుంచి 5 వచనాలు చదువుకుంటే, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు, హిజ్కియా రాజుకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆయన దేవుని ఎదుట తగ్గించుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టి కన్నీరు గార్చాడు. దేవా, నన్ను స్వస్థపరచు యేసయ్యా, నన్ను బాగు చేయ యేసయ్యా, నాకు అద్భుతం జరిగించమని దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు విడిచి ఎంతో వేదన పడి దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతూ దేవుని స్వస్థత కొరకు, దేవుడిచ్చే ఆరోగ్యం కొరకు ఆయన ఎంతగానో ప్రార్థన చేశాడు. అద్భుతం కొరకు ప్రార్థన చేశాడు. ఆయనకు ఏ అద్భుతం కావాలని ప్రార్థించారంటే స్వస్థత జరగాలని. మరణకరమైన రోగం వచ్చింది, చనిపోయే సమయంలో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేశాడు. ఆయన మరణమును తప్పించి ఆయనకు దేవుడు జీవాన్ని ఇచ్చాడు, స్వస్థపరిచాడు. తన కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి చనిపోవలసినటువంటి వ్యక్తిని, కొద్ది దినాల్లో చనిపోయేటువంటి ఆ రాజుగారిని దేవుడు స్వస్థపరిచాడు. హిజ్కియా రాజుగారు చేసిన ప్రార్థన ద్వారా ఆ రాజుగారిని దేవుడు స్వస్థపరిచి ఆయుష్ని పొడిగించాడు. 15 సంవత్సరముల ఆయుష్ని పొడిగించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు అద్భుతం జరగాలని నువ్వు ఆశిస్తున్నావేమో, దేవుడు అద్భుతం చేయబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు, ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతున్నాడు. కిడ్నీలు పాడైపోయినవా? లివర్ పాడైపోయిందా? కాలు చేయి పడిపోయిందా? బీపీ షుగర్తో బాధపడుతున్నావా? ఈ రోజున మీ కుటుంబంలో అనేకమైన మరణకరమైన వ్యాధులు ఉన్నాయా? మీ బిడ్డలు మీ కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలతో ఉన్నారా? హాస్పిటల్లో అడ్మిట్ అయి రోగముతో బాధపడుతున్నారా? అయితే ప్రభు అద్భుతం చేయాలంటే నీవు కనుక ప్రార్థన చేస్తే, నీవు కనుక మోకరించి దేవుని సన్నిధిలో లేదా నువ్వు ఉన్న స్థలములో, ఏకాంతమైన స్థలములో వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని దేవుని సహాయం తీసుకుంటే దేవుడు అద్భుతాలు చేస్తాడు, స్వస్థపరుస్తాడు, విడుదల కలిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. Praise the Lord. అద్భుతాల కొరకు ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించండి, యేసు నామములో ప్రార్థించండి, బహువినయముగా ప్రార్థించండి, తగ్గించుకొని ప్రార్థించండి, పాపమును ఒప్పుకొని ప్రార్థించండి, అద్భుతాల కొరకు ప్రార్థించండి. దేవుడు ప్రతిరోజు కూడా నీకు అద్భుతం చేస్తాడు, ప్రతిరోజు కూడా ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడు, ప్రతిరోజు కూడా స్వస్థపరుస్తాడు, ప్రతిరోజు కూడా విడుదల కలిగిస్తాడు, ప్రతిరోజు కూడా నీ కుటుంబంలో, నీ సంఘములో అనేకమైన అద్భుతాలు జరిగిస్తాడు నీ ప్రార్థన ద్వారా. హల్లెలూయా. ప్రార్థించండి. Praise the Lord. సంఘము ప్రార్థించింది. దైవజనుడైన పేతురుని జైల్లో వేసినప్పుడు అపొస్తలుల కార్యాలు 12వ అధ్యాయము 5వ వచనం చూస్తే, దేవుని యొక్క సేవకుడు జైల్లో వేయబడ్డప్పుడు సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసింది. దేవుడు సంఘ ప్రార్థన విని ఆ పేతురుని దేవుడు జైల్లో నుంచి విడిపించి అద్భుతం చేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. చనిపోయిన వారు లేపుతాడు. హల్లెలూయా. అనేకమైన బలహీనలు బలపరుస్తాడు. హల్లెలూయా. సమస్యలను వారిని విడిపిస్తాడు. హల్లెలూయా. దేవుడు ప్రార్థన వినేవాడు, దేవుడు జీవము గల దేవుడు, మాట్లాడే దేవుడు, కనబడే దేవుడు, నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. ఆ దేవుడు ఎవరంటే పరలోక దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, ప్రేమగల దేవుడు. నీ కొరకు నా కొరకు లోకము ప్రజలందరి కొరకు, అనేక ప్రజల కొరకు, ప్రపంచ మానవ జాతి కొరకు రక్తాన్ని కార్చిన ప్రేమగల దేవుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. హల్లెలూయా. పేతురుని జైల్లో వేస్తే సంఘము ఎంతో ఆసక్తితో ప్రార్థన చేసింది. దేవుడు వారి ప్రార్థన విని ఆ దైవ సేవకుని, ఆ పేతురు గారిని జైల్లో నుంచి దేవుడు విడిపిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ కొద్ది మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు ఈ వర్తమానం షేర్ చేయండి. ఇంకెవరైనా మన GRACE TEMPLE ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన ఆపు చేసావా? ప్రార్థన మానివేసావా? ప్రార్థించడం మానివేసావా? ప్రార్థన చేయలేని వ్యక్తిగా ఉన్నావా? ప్రార్థన చేయలేని బలహీనురాలుగా ఉన్నావా? ప్రార్థించలేని బలహీనుడిగా ఉన్నావా? ప్రార్థన మానివేసి ఆపు చేసి ప్రార్థనలో లేకుండా ఉన్నావా? అయితే ఈరోజు మరల నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన ఆత్మ నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రార్థన ఆత్మతో నింపబడబోతున్నారు. ప్రార్థన శక్తితో తాకబడబోతున్నారు. ఆయన అభిషేకం, ఆయన శక్తి, ప్రార్థన అభిషేకము, ప్రార్థన శక్తి, ప్రార్థన మహిమ యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మ దేవుడు మీ పైన ఉండును గాక, మీలో ఉండును గాక. దేవుడు మిమ్మల్ని గొప్ప ప్రార్థన పరులుగా మార్చునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. సమస్య నీ కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ప్రార్థించు. రోగము నీ ఒంటిలో ఉన్నప్పుడు ప్రార్థించు. అప్పులు కనబడుతున్నప్పుడు ప్రార్థించు. సమస్యలు వస్తున్నప్పుడు ప్రార్థించు. ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రార్థించు. కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థించు. హల్లెలూయా. వ్యతిరేకత ఉన్నప్పుడు ప్రార్థించు. శత్రువుల కొరకు ప్రార్థన చేయి. Praise the lord. హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుతాల కొరకు ప్రార్థన చేయి. నీ కుటుంబంలో ఏ అద్భుతం జరగాలని, ఏ ఆశ్చర్యమైన కార్యం జరగాలని నువ్వు ఆశిస్తున్నావో ఆ అద్భుతాలు దేవుడు నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ గ్రామములో, నీ ప్రాంతములో నీ ప్రార్థన విని నీకు అద్భుతం చేస్తాడు. మన దేవుడు ఎవరంటే అద్భుతాలు చేసేవాడు. ప్రార్థన ద్వారా అద్భుతాలు చేస్తాడు. ప్రార్థించడం మానకండి, ప్రార్థించండి. దేవుని అద్భుత కార్యమాలు, దేవుని ఆశ్చర్యమైన కార్యాలు మీ సంఘములో, మీ గృహములో మీరు చూస్తారు. దేవుని నామములో, యేసయ్య నామములో ప్రార్థించండి. ప్రార్థన ఎవరి నామములు అంటే యేసుక్రీస్తు నామములో తండ్రికి ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. హల్లెలూయా. ఈ రోజున ప్రార్థన మానివేసి అనేక దినాలుగా ప్రార్థించలేని వ్యక్తిగా ఉన్నాయేమో, బలహీనరాలుగా ఉన్నాయేమో, బలహీనుడిగా ఉన్నావేమో. అయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ బలహీనతలో ఆయన శక్తి నీ మీదకి అనుగ్రహించబోతున్నాడు. నీ బలహీనతలో ఆయన శక్తి చేత కమ్ముకోబోతున్నాడు దేవుడు. నీ బలహీనతలో ఆయన బలాన్ని ఇవ్వబోతున్నాడు. నీ బలహీనతలో ఆయన శక్తిని ఇవ్వబోతున్నాడు. నిన్ను ఒక గొప్ప ప్రార్థన పరుడుగా, ప్రార్థన పరులుగా మార్చబోతున్న శక్తి గల దేవుడు ఆయనే ప్రభువైన యేసయ్య. Praise the lord. యేసుక్రీస్తు గొప్ప ప్రార్థన పరుడు. యేసుని మనం వెంబడించినప్పుడు, యేసుక్రీస్తు మార్గములో నడుస్తున్నప్పుడు వెలిగించబడతాం, దీవించబడతాం, ఆరోగ్యం పొందుకుంటాం, ఆశీర్వదించబడతాం, అప్పుల నుంచి విడుదల కలిగేది, సమస్య నుంచి విడుదల పొందుకోగలుగుతాం. మనం ప్రార్థించేది ఎవరికంటే జీవము గల దేవునికి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, సర్వశక్తి గల దేవుడు.